రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక సర్వే. ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక సర్వే అయితే స్టార్ట్ అయింది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా క్యాన్సర్ లక్షణాలు ఉన్న వారి ప్రాథమిక దశలోనే గుర్తించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకోసం వచ్చే అక్టోబర్ నుంచి అసాంక్రమిక వ్యాధులు ఫోర్ పాయింట్ ఓ సర్వే పేరిట ఇంటింటా వివరాలు సేకరించనుంది. సర్వే తీరుపై ఈ నెల ఇరవై ఒకటి నుంచి సెప్టెంబర్ ఇరవై వరకు పద్దెనిమిది వేల మంది వైద్యులు, ఆరోగ్య సంరక్షణ సంరక్షణకు సంబంధించి సహాయకులకు వైద్య ఆరోగ్య శాఖ శిక్షణ అయితే ఉంది. గత ఏడాది డిసెంబర్లో నిర్వహించిన ఎన్సిడి త్రీ పాయింట్ ఓ సర్వేలో రక్తపోటు, మధుమేహం, క్యాన్సర్ పీడితులను గుర్తించారు. నోటి, రొమ్ము, గర్భాశయ ముఖ ద్వారా క్యాన్సర్ లక్షణాలు కూడా ఉన్నవారిలో కొందరు వివరాలు చెప్పడానికి పరీక్షలకు ఆసక్తి చూపలేదు. తద్వారా వాస్తవ పరిస్థితులు వెలుగుకు రాలేదు. తాజా సర్వేలో కేవలం క్యాన్సర్ లక్షణాలు ఉన్నవారు మాత్రమే గుర్తించనున్నారు. సర్వే లక్షణాలపై జనంలో అవగాహన కల్పించేందుకు సామాజిక మాధ్యమాల్లో విస్తృత ప్రచారం కల్పిస్తూ ఉన్నారన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎన్ఎస్డి త్రీ పాయింట్ ఓ సర్వేలో భాగంగా రెండు వందల ఇరవై ఐదు ప్రశ్నలు అడిగారు. అన్ని ప్రశ్నలకు సమాధానం రాబట్టడం ఇబ్బందిగా మారింది. ఫోర్ పాయింట్ జీరో సర్వేలో ప్రశ్నలు ఇరవై ఎనిమిదికైతే తగ్గించారు. పద్దెనిమిది ఏళ్ళు పైబడిన నాలుగు పాయింట్ పది కోట్ల మంది నుంచి ఈ ప్రశ్నల సమాధానాలు అయితే రాబడతారు. పురుషుల్లో నోటి క్యాన్సర్, మహిళల్లో రొమ్ము, గర్భాశయ ముఖ గర్భాశయ ముఖ ద్వారా క్యాన్సర్లకు సంబంధించిన లక్షణాల వివరాలు అయితే సేకరిస్తారు. ప్రాథమిక స్థాయిలో సర్వేతో ఓ అంచనాకైతే వచ్చి వైద్యుల సమక్షంలో మరోసారి పరీక్షిస్తారు. అనుమానిత కేసులను చెబితే తేలితే బోధనాసుపత్రిలోని ప్రివెంటివ్ అంకాలజీకి సంబంధించిన విభాగాలకు అయితే పంపుతారన్నమాట. సో ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్లో రాష్ట్ర వ్యాప్తంగా కోటి పది లక్షల మంది అందరి మీద కూడా ఈ సర్వే అయితే చేయబోతున్నారన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.